ఆ వాల్టేర్ కంటే అడుగుతున్నాడు, వాల్టేర్ కంటే గొప్ప తత్వజ్ఞానం ఉందా? నువ్వు రాసిన పుస్తకాలు ఎన్ని? వాడు రెండు వేలు రాశాడు, ఇరవై వేలకు పైగా ఆర్టికల్స్ రాశాడు. వాడికున్నంత పాండిత్యమా నీకు? వాడు ఒక చరిత్రకారుడు, ఒక గొప్ప రచయిత, గొప్ప తత్వవేత్త, ప్రపంచంలో అనేక మంది చేత కీర్తించబడిన వాడు. బైబిల్కి వ్యతిరేకంగా లేచాడు, పోయాడు. కానీ బైబిల్ నేటికి ప్రపంచంలో సజీవంగా ఉంది. క్రైస్తవ్యం అంతకంతకు అంతకంతకు విస్తరిస్తూనే ఉంది. వాడంతమయ్యాడు, క్రైస్తవ్యం అంతం కాలేదే. ఇంకోటి ఎవడు అన్నాడు కదా రీసెంట్గానే, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటి, రాజాసింగ్ అనేవాడు ధర్మ జాగరణ మంచి అట. మంచి ఏమయ్యాడో తెలియదు, మంచు మంచం ఎక్కాడేమో, మంచం పట్టాడేమో తెలియదు. రెండు వేల ఇరవై ఒకటి పోయింది, ఇరవై రెండు అయిపోయింది, ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగు కూడా మరో నెలలో అయిపోతుంది. కానీ క్రైస్తవ్యం అంతకంతకు ఏమైంది? విస్తరిస్తున్నాను. ఎవడండి ఆపగలడు? ఎవడండి క్రైస్తవ్యాన్ని అంతం చేయగలడు?